టాలీవుడ్ హీరోలలో నెంబర్ వన్ హీరో ఎవరు అనే విషయం పైన ఇప్పటికీ చెప్పడం కష్టంగానే ఉంటుంది. తాజాగా ఓ మీడియా సౌత్లో టాప్ టెన్ హీరోల లిస్ట్ని విడుదల చేసింది. ఇందులో south india నుంచి బాలీవుడ్ నటులను వెనక్కి నెట్టి మరీ టాలీవుడ్ యాక్టర్స్ టాప్ ప్లేస్లో ఉన్నారట. అందులో మొదట ప్రభాసే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab cinema షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాగే ఫౌజీ, సలార్ టూ, కల్కి టూ వంటి చిత్రాలకు సంబంధించి చేయవలసి ఉంది. ఎక్కువగా ప్రభాస్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉండటంతో టాప్ వన్లో నిలిచారు. ఆ తర్వాత రెండవ ప్లేస్లో దళపతి విజయ్ ఉన్నారు. ఇటీవలే రాజకీయాలలో ఎంట్రీ ఇవ్వడంతో పాటుగా ఈయన జననాయకన్ అనే సినిమా షూటింగ్ కూడా జరుపుకుంటున్నారు. మూడో ప్లేస్లో అల్లు అర్జున్ ఉన్నారు. పుష్ప టూ సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుని కూడా థర్డ్ ప్లేస్లో ఉండటం గమనార్హం. నాలుగవ ప్లేస్లో షారుఖ్ ఖాన్ ఉన్నారు. గేమ్ చేంజర్తో రామ్ చరణ్ ఐదో ప్లేస్లో, మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో ఆరో ప్లేస్లో, హీరో అజిత్ ఏడో ప్లేస్లో ఉండగా జూనియర్ ఎన్టీఆర్ ఎనిమిదవ ప్లేస్లో, సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్ చివరి రెండు స్థానాలను అందుకున్నారు.